మహాకుంభమేళ విషాదం అందరినీ ఈరోజు కలిచివేస్తున్నది. 121 మంది పైచిలుకు ఈరోజు మృతులు కావడం అనేది అత్యంత బాధాకరం. మహాకుంభమేళ మహోత్కృష్టమైన దినం, పుణ్యస్నానాలకు వచ్చిన భక్తులు ఈరోజు పరమపదించడం అనేది చాలా బాధాకరం. ఇలాంటి భక్తి పారవశ్యంతో ఉన్న సందర్భంలో ఇలాంటి జరగడం అనేది చాలా దురదృష్టకరం. చనిపోయిన కుటుంబాలకు సానుభూతిని తెలియజేస్తూ, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకింత మెరుగైన భద్రతా చర్యలు తీసుకుంటే బాగుండేది. మహాకుంభమేళాను వాళ్ళ యొక్క కార్యక్రమంగా, బీజేపీ కార్యక్రమంగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్యక్రమంగా ప్రచారం చేసుకోవడంలో చూపిన శ్రద్ధ భక్తుల యొక్క భద్రత మీద చూపిస్తే బాగుండు అనిపించింది. ఏది ఏమైనా ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం. వారి కుటుంబాలకు న్యాయం చేకూర్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చనిపోయిన వారి కుటుంబాలకు వారికి సహకారం అందించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.